నమస్తే అండి, నేను రజాక్. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రమూకని, మరి ముఖ్యంగా మిలిటరీ మూకను కూడా Baloch army, Balochistan rebel army ఏదైతే ఉందో ఊచకోత కోస్తున్నారు, చుక్కలు చూపిస్తున్నారు, వేటాడుతున్నారు, వెంటాడుతున్నారు, పిచ్చి కుక్కలను కాల్చినట్టు కాలుస్తున్నారు. కొన్ని వీడియోలు అయితే సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతున్నాయి. ఏంటంటే ఒక వెహికల్ వేసుకుని పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ అధికారులు వెళ్తూ ఉంటే టాక్ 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 వేసేసినారు. అలాగే ఈ pakistan army కి సంబంధించి, మిలిటరీకి సంబంధించి వాళ్ళకి ఏదో సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కొంతమంది ముత్తైదువులు వెళ్తుంటే, అంటే ఒక ఐదుగురు మనుషులు వెళ్తున్నారు వాళ్ళకి వస్తువులు ఇవ్వడానికంట, వాళ్ళు టాక్ టాక్ టాక్. సో బేసిక్గా ఇండియా కూడా pakistan మీద భారీ స్థాయిలో యుద్ధం చేయాల్సిన పని లేదు. ఈ baloch వాళ్ళకి కొంచెం ఉప్పందించినా చాలా అన్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎప్పుడైనా సరే బయట వార్ అది వేరే లెక్క, కానీ ఇంటర్నల్ వార్స్ ఉండి చూశారు, అది మామూలు దెబ్బ కాదు, భయంకరమైన దెబ్బ. అది ఈరోజు pakistan చవి చూస్తుంది. వింతేంటంటే ఈ బలూచిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్లోని ఒక ప్రాంతం మొత్తాన్ని కూడా వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చేసుకున్నారు. ఒక నియోజకవర్గాన్ని, ఒక ప్రాంతం, అది మ్యాప్లో అయితే క్లియర్ కనిపిస్తుంది, ఒక ప్రాంతమే దాదాపు కొన్ని స్క్వేర్ కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది అన్నమాట. ఆల్మోస్ట్ అక్కడ పాకిస్తాన్కి సంబంధించిన మిలిటరీ కావచ్చు, ఆర్మీ ఎవరూ లేరు, లేకుండా చేసేసినారు. తరిమి తరిమి కొడుతున్నారు ఆడ, పిట్టల్లా కాలుస్తున్నారు ఆడ. అంటే నాకు ఎందుకు అనిపిస్తూ ఉంది, మరి మనం మన మీద అటాక్ చేసిన తర్వాత భారత్ ఎప్పుడైతే స్ట్రాంగ్గా పాకిస్తాన్ని టార్గెట్ చేయడం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి baloch ఆర్మీ మాత్రం మనకంటే ఫాస్ట్గా మూవ్ అవుతున్నారు. దొరక్క దొరక్క దొరికినారు, ఇది బెస్ట్ ఛాన్స్ అనుకుంటున్నారేమో తెలియదు, కానీ పాకిస్తాన్ని మాత్రం ఊచ కోత కోస్తుంది baloch ఆర్మీ. నిజం చెప్తున్నా, ఈ బలోచిస్తాన్ ఏదైతే ఉందో ఒక మంచి ప్రాంతం అట, అక్కడ ఖనిజాలు అన్నీ కూడా ఉంటాయట. కానీ ఇక్కడ ఉన్నటువంటి సంపద మొత్తాన్ని ఆ pakistan మెయిన్ ఇస్లామాబాద్ ఆ ఏరియా, రావల్పిండి ఉంటాయి కదా, ఆ ఏరియాలకి తరలించుకుపోవడం అట. అటుపక్క పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని వాళ్ళు డెవలప్ చేయట్లేదు, ఖైబర్ పఖ్తూన్ఖ్వా అంటారు. సో అదేవిధంగా ఇటుపక్క వచ్చేసి బలూచిస్తాన్ ప్రాంతం, దీన్ని కూడా డెవలప్ చేయట్లేదు. చివరాఖరికి తాగడానికి నీళ్ల సరఫరా కావచ్చు, ఎలక్ట్రిక్ సరఫరా కావచ్చు, ఏమీ లేవాడ. కానీ ఏవైతే నిధులు ఉంటాయో, ఏవైతే ఖనిజాలు ఉంటాయో అవన్నీ ఇక్కడి నుంచి లాక్కెళ్ళిపోతారు. అందుకోసం అని చెప్పేసి వాళ్ళు ఎదురు తిరిగినారు. ఎప్పుడైనా సరే ఒక దేశంలో ఒక ప్రాంతాన్ని బాగా చూసి ఇంకో ప్రాంతాన్ని బాగా చూడకపోతే పక్కాగా సమస్యలు వస్తాయని చెప్పడానికి pakistan ఈరోజు ఉదాహరణ. మరోపక్క బంగ్లాదేశ్ వాళ్ళు కాదు, వాళ్ళు ఎవడాడు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు, తాలిబాన్లు వెంటాడుతున్నారు వాళ్ళని.
మనం యుద్ధం చేసే లోపే సగం pakistan చచ్చిపోద్దాం అనిపిస్తుంది నాకైతే. మనం అటాక్ స్టార్ట్ చేసే లోపే సగం pakistan గల్ల కలిసిపోద్ది అనిపిస్తుంది. ఆ మాదిరి ఉన్నారు వాళ్ళు. అంటే మరి ముఖ్యంగా ఏంటంటే ఈరోజు pakistan రిప్లై కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి వాళ్ళకి. వాళ్ళు మళ్ళీ ఇండియా కావాలి వాళ్ళకి, ఇండియాలో pakistan ఇదైతే కాశ్మీర్ కావాలి వాళ్ళకి. మళ్ళీ టెర్రరిస్ట్ మూక, టెర్రరిస్టులను టెర్రరిస్టులే చంపుతారు. పాములు పట్టేవాడు పాము కాటిగా చేస్తాడు అన్నట్టు టెర్రరిస్టులు టెర్రరిస్టులుగా చేస్తారు. టెర్రరిస్టులే కాదు ఈ రోజున టెర్రరిస్టులు మిలిటరీ, మన ఏంది pakistan మిలిటరీ వాళ్ళని కూడా ఊచకోతకు వస్తుంది baloch ఆర్మీ. వాళ్ళకి ఏందో తెలియదు, ఇండియా అంటే విపరీతమైన ప్రేమ. నరేంద్ర మోడీ గారి ఫోటోలు పెట్టుకుంటారంట అక్కడ. నరేంద్ర మోడీ గారు మాట్లాడితే ఆ న్యూస్ వింటారంట వాళ్ళు. నాకు ఇప్పటికీ అర్థం కాదు, వాళ్ళు ముస్లింలే, వాళ్ళు ముస్లింలే. కానీ ఏంటంటే ఒకటి చెప్తాను, కేవలం ఈ ప్రపంచంలో మనల్ని హేట్ చేసేది ఆ పాకిస్తానే. మరి వాళ్ళ పుట్టకే అది అనుకుంటా. అరే విడిపోయినారు, ప్రత్యేక దేశం కావాలన్నారు, దొబ్బేసినారు, ఉండి సావచ్చుగా. కాదు, మళ్ళీ దాంట్లో ఆ బొక్క కావాలి, ఈ బొక్క కావాలి. చివరాఖరికి పిట్టల్లా రాలిపోతున్నారు వాళ్ళ మిలిటరీ అధికారులు, ఆర్మీ అధికారులు, ఆ సైనికులు. ఎలా చెప్తున్నా కదా, మనం అటాక్ స్టార్ట్ చేసే లోపే సగం pakistan సత్యలా ఉందాడ.